తక్కువ రేట్లో ఎక్కడ collections hundred rupees dresses, two hundred rupees dresses, three hundred rupees dresses అని ఇప్పుడు కూడా చాలా ట్రెండింగ్ లో వచ్చి మనకి సూపర్ కలెక్షన్స్, అవి కూడా హ్యాండ్ వర్క్ తోటి వచ్చి హైలైట్ గా సూపర్ సిల్క్ కలెక్షన్స్. ఇంకా క్వాలిటీ అండ్ కట్ సైజెస్ అనేది మనకి టోటల్ గా ఉంటాయి. చిన్నగా ఉంటదా మ్యామ్, మేము వేసుకుంటే మాకు సరిపోతుందా అని. దుపట్టా సైజ్ కూడా వచ్చి మనకి కంపల్సరీ టూ పాయింట్ ఫైవ్ అనేది కంపల్సరీ ఉంటది. ఫెస్టివల్స్ వచ్చేసాయి, ఇంకా కలెక్షన్స్ చూస్తున్నారు, అవి కూడా ఇవి హోల్సేల్ రేట్లో ఫ్యాక్టరీ రేట్లో డైరెక్ట్ మీ ఇంటికి కలెక్షన్స్ రావాలని కదా నేను మీకోసం నేను తెచ్చాను. ఇంకా శారీస్ కలెక్షన్స్ అయితే ప్రతిరోజు మన ఛానల్లో మీరు చూస్తున్నారు, బట్ ఈ రోజు three pieces two pieces kurtis తెచ్చాను, అవి కూడా ఈ రోజు లాంచ్ అయిన కలెక్షన్స్. అందరికీ నమస్కారం అండి, నా పేరు నవీన, Mansarover fashion factory outlet లో మీకు స్వాగతం. నేను సూరత్ నుంచి మాట్లాడుతున్నాను. ఇంకా సూరత్ అంటే మీకు తెలుసు, మార్కెట్ నెంబర్ వన్ ప్లేస్. అక్కడి నుంచి మీకోసం నేను రోజు న్యూ న్యూ కలెక్షన్స్ తోటి మేము ముందటికి వస్తూ ఉంటాను, అది కూడా మీకోసమే. మన తెలుగు కస్టమర్స్ ఆంధ్ర తెలంగాణలో ఏవైతే ట్రెండింగ్ డిజైన్స్ నడుస్తూ ఉంటాయో అవే డిజైన్స్ తోటి నేను మీ ముందటికి వస్తూ ఉంటాను. ఇంకా ప్రతి ఒక్క చోట్లో మీరు కలెక్షన్స్ అయితే చూస్తూ ఉంటారు. చాలా మంది సూరత్కి వచ్చిన వాళ్ళు స్క్రోల్ చేస్తూ ఉంటారు యూట్యూబ్లో, తక్కువ రేట్లో ఎక్కడ collections hundred rupees dresses, two hundred rupees dresses, three hundred rupees dresses అని. అవన్నీ చూసి మోసపోవద్దు, అవన్నీ కేవలం చెప్పడమే, ఇవ్వడం అనేది ఏది ఉండదు. కానీ మన మాన్సరోవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీరు చూసింది చూసినట్టు మీ ఇంటికి పంపించే బాధ్యత అది నాది. హాయ్ అండి, మీకు ఈ రోజు మీకు ఏవైతే కలెక్షన్స్ తోటి వచ్చానో ఆ కలెక్షన్స్ చూపిస్తాను. అవి కూడా వచ్చి చాలా ట్రెండింగ్ లో నడిచే collections, coat set coat sets లో వచ్చి ఇంకా మీకు తెలుసు అనుకుంటా. చాలా మంది ఎవరైతే మనకి చాలా మంది ప్రొఫెషనల్ గా ఆఫీసర్స్ వాళ్ళైనా కానీ మనకి చాలా మంది మన సౌత్ లో స్టూడెంట్స్ వాళ్ళందరూ వేర్ చేసే కలెక్షన్స్ అవి వచ్చి కోట్ సెట్స్. కోట్ సెట్స్ లో వచ్చి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్. ఇంకా క్వాలిటీ అండ్ కట్ సైజెస్ అనేది మనకి టోటల్ గా ఉంటాయి. ఇంకా సైజెస్ గురించి మాట్లాడాలంటే మన దగ్గర M to double X L triple X L sizes లో అనేది మనకి దొరుకుతాయి. ఇంకా క్వాలిటీ అనేది ఇంకా మనకు వచ్చి చీప్ రేట్ చీప్ క్వాలిటీస్ అనేది కాదు, సూపర్ కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా వచ్చి బ్రాండెడ్ క్వాలిటీ. ఇక మన మాన్సరోవర్ ఫ్యాషన్ లో ఏవైతే ఎవ్వి కలెక్షన్స్ మీరు తీసుకున్నా కానీ కంపల్సరీ మన బ్రాండ్ నేమ్ తో నేమ్ తోటి వచ్చి కంపల్సరీ ఉంటాయి. ఇగో ఈ పీ ఈ టైప్ లో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి, టూ పీసెస్ త్రీ పీసెస్. ఇంకోటి వచ్చి దుపట్టా గురించి మాట్లాడాలంటే చాలా మంది ఎంక్వైరీ ఏదైతే ఉంటుందో త్రీ పీసెస్ లో దుపట్టా ఏదైతే ఉందో చిన్నగా ఉంటుందా మ్యామ్, మేము వేసుకుంటే మాకు సరిపోతుందా అని. దుపట్టా సైజ్ కూడా వచ్చి మనకి కంపల్సరీ టూ పాయింట్ ఫైవ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇంకా మనకి కాంట్రాస్ట్ లో చాలా నడుస్తున్నాయి కుర్తీస్లలో కూడా మనకి ఈ ఎక్కువ శాతం మనకి శారీస్ అండ్ కుర్తీస్లలో మీరు చూసారనుకో, శారీస్లలో మొగ్గం వర్క్ అలాంటివి నడుస్తుంటాయి కదా. ఇప్పుడు కూడా చాలా ట్రెండింగ్ లో వచ్చి మనకి సూపర్ కలెక్షన్స్, అవి కూడా హ్యాండ్ వర్క్ తోటి వచ్చి హైలైట్ గా సూపర్ సిల్క్ కలెక్షన్స్. ఇది చూడండి, త్రీ పీసెస్ ఎంత హైలైట్ గా ఉందో. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా ఫ్యాషన్ గా వచ్చి చాలా మంచిగా ఉంది. మనకి నెక్ వచ్చి చూడండి, మనకి మగ్గం వర్క్ తోటి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి సూపర్ గా ఇచ్చారు. ఇది త్రీ పీసెస్ సెట్ ఏదైతే టాప్ అండ్ మధ్యలో ఇది బాటమ్ ఇచ్చారో చాలా అంటే చాలా హెవీగా ఉంటది. ఈ టైప్ లో చూడండి, మీకు సైజెస్ కూడా మీకు చిన్న సైజా పెద్ద సైజా అనే కాదు, మనకి సైజెస్ ఏ సైజెస్ కావాలంటే ఆ సైజెస్. ఇంకో క్వాలిటీ గురించి, బ్రాండ్ క్వాలిటీ గురించి మాట్లాడాలంటే సూపర్ క్వాలిటీస్ ఉంటాయి. ఇగో ఈ టైప్ లో వచ్చి దీని దుపట్టా చూడండి ఎంత బాగుందో. దుపట్టా కూడా వచ్చి మనకి మొత్తం జకాట్ టైప్ లో పట్టు టైప్ లో మనకి వచ్చింది. ఈ టైప్ లో మనకి దుపట్టా కూడా వచ్చి మనకి హైలైట్ గా ఇచ్చారు జకాట్ టైప్ లో. ఇక ఇవే కాదు, మీరు అసలు five to six minute videos లో అయితే మొత్తం అస్సలకి కలెక్షన్ చూడలేరు, అన్ని కలెక్షన్స్ ఉంటాయి. ఇలాంటి కలెక్షన్స్ మీరు ఏ కంపెనీలో చూసినా కానీ మీకు అస్సలకే దొరకవు. అలాంటి కలెక్షన్స్ సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ వచ్చి ప్రతి ఒక్క డ్రెస్సెస్ లో వచ్చి మనకి నెక్ తోటి చాలా హైలైట్ గా ఉంటాయి. దీని నెక్ చూడండి ఎంత మంచిగా ఇచ్చారో. మిర్రర్ వర్క్ తోటి వచ్చి మనకి ఇలా డైరెక్ట్ గా ఇలా లట్కన్స్ టైప్ లో వచ్చి మనకి బోటం కూడా వచ్చి చాలా హైలైట్ గా ఫ్రీలో ఫ్రీ అంటారు కదా, ఫ్రీ సైజెస్ ఆ టైప్ లో మనకి మొత్తం ప్లాజో టైప్ లో ఉన్నాయి. సూపర్ కలెక్షన్స్ రేట్ ఉంటాయి, బట్ క్వాలిటీకి గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీ షాప్ ని గ్రోత్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి మీరు మంచి క్వాలిటీ మెయింటైన్ చేయాలి. మీరు క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే స్టోర్ లో కలెక్షన్స్ పెట్టగలుగుతారు, అమ్మగలుగుతారు. ప్రతి ఒక్క కలెక్షన్స్ అండ్ రేట్ మీరు ఏ కంపెనీ తోటి క్వాలిటీ కంపేర్ చేసుకున్నా కానీ చేసుకోలేరు. అన్ని కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా హైలైట్ హైలైట్ కలెక్షన్స్, ఇవన్నీ కలెక్షన్స్ కావాలంటే ఏం చేయాలి, మన స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు, సూరత్ వచ్చి విజిట్ చేయొచ్చు. ప్యూర్ పట్టు అంటారు కదా, ఆ పట్టు కలెక్షన్ లో చూడండి ఎంత బాగుందో. నెక్ వచ్చి మనకి ప్యూర్ లో ఉంది. దీని పల్ దీని పాయింట్ అండ్ దుపట్టా చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఇంకా దుపట్టా కూడా వచ్చి ప్యూర్ అంటే ప్యూర్ క్వాలిటీలో ఉంటది మనకి. ప్యూర్ మనకి పట్టు శారీస్ ఎలానో దీని దుపట్టా, దీని బోటం, దీనికి వచ్చి టాప్ కూడా అలాగే ఉంది. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్. ఇంకా ఇవే కాదు, బ్యాక్ సైడ్ ఏవైతే మీరు చూస్తున్నారో ఇవన్నీ వచ్చి ఓన్లీ ఫర్ శాంపిల్స్. దీంట్లో క్వాలిటీస్ వేరు, డిజైన్స్ వేరు, రేట్స్ వేరు, ప్రతి ఒక్క థ్రెడ్ వేరు, ప్రతి ఒక్కటి అంటే దీంట్లో మిర్రర్ వర్క్ ఉన్నది, దీంట్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది, దీంట్లో హ్యాండ్ వర్క్ ఉంది, కార్డ్ సెట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి.
ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇవన్నీ కలెక్షన్స్ కావాలంటే దీని డీటెయిల్స్ నేను మీకు ఇస్తాను. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఫైవ్ థౌజండ్ మాల్ తీసుకొని కూడా క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో నయ కొత్త కలెక్షన్స్ తోటి నేను మీ ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.